Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో నా స్టైల్లో పల్లీ చట్నీ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. నేనైతే ఇలాగే చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ముందుగా అయితే పల్లీలు ఫ్రై చేయాలండి. దానికోసం అయితే కడాయి పెట్టి కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో పల్లీలు వేస్తున్నాను. చాలామంది ఆయిల్ వేయకుండా కూడా ఫ్రై చేస్తారు, కానీ లేట్ అవుతుందన్నమాట వేగడానికి. సో అందుకని చెప్పేసి నేను కొంచెంగా ఆయిల్ అయితే వేస్తాను. దీంట్లో ఒక పది పచ్చిమిర్చి వేసానండి. ఒకటి పండుగ ఉన్నది వేసాను. నేను ఏ పచ్చడి చేసినా ఈ విధంగా వేస్తానండి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఇంకా దీంట్లో నువ్వు వెల్లుల్లిపాయలు కానివ్వండి, జీలకర్ర కానివ్వండి ఏమీ వేయను అనమాట. ఇలాగే గ్రైండ్ చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. మనం నూనె లేకుండా వేపినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పైన తోలు తీసేసి పప్పు మాత్రమే వేస్తారండి. అలా కాకుండా ఇలా చేసి చూడండి, వేస్ట్ అవ్వదు. అంతేకాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవి చల్లారే లోపు నేను కొబ్బరికాయ ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. నేనైతే ఒక పావు కిలో పల్లీలు అయితే తీసుకున్నాను. ఎక్కువ మందికి చేశాను ఆ రోజు. నేను వ్లాగ్లో పోస్ట్ చేశాను అనమాట ఈ రెసిపీ అనేది. మళ్ళీ నేను విడిగా తీసి రెసిపీ కింద పోస్ట్ చేస్తున్నాను. ఒక పావు కిలో పల్లీలకి పది పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోతుంది. కారం పెద్దవి తీసుకున్నాను. కొబ్బరి వచ్చేసి ఒక కాయలో సగం ముక్క అయితే కట్ చేసి వేస్తున్నానండి. దీంట్లో మీరు కొబ్బరి నీళ్ళు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మామూలు నీళ్ళు వేసి తగినంత ఉప్పు వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. ఇలా ఉంటే సరిపోతుంది. మీకు నీళ్ళు కావాలంటే కనుక ఇంకా కలుపుకోవచ్చు అనమాట. ఇంకా దీంట్లో పోపు వేయాలి. మా ఇంట్లో వచ్చేసి పలచగా తింటారు కాబట్టి నేను తర్వాత నీళ్ళైతే కలుపుతానండి. పోపు కోసం అని చెప్పి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెంగా కరివేపాకు వేసాను, ఎండుమిర్చి వేసాను. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీలో అయితే పోపు అయితే వేసేసానండి. వేసేసి బాగా కలిపేయాలి, అంతేనమాట. చాలా బాగుంటుంది. ఈ చట్నీలో నేను వెల్లుల్లి కానీ జీలకర్ర ఇంకా చింతపండు ఏమీ వేయలేదనమాట. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి నా స్టైల్లో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇంక ఈరోజు మన ఛానల్లో ఇడ్లీలోకి, దోశలోకి, ముఖ్యంగా చిన్న చిన్న చల్ల పునుగుల్లోకి బాగుండేలాగా ఒక మంచి చట్నీ రెసిపీ అయితే చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.